నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన ఆధారం చెప్తున్న దాని ప్రకారం మరణం తర్వాత ఆత్మ సాగించే అద్భుతమైన, అనంతమైన విశ్వయాత్ర గురించి వివరంగా తెలుసుకుందాం.
సరే, మరి అసలు విషయానికి వద్దాం. అసలు మరణం తర్వాత ఏమవుతుంది? జీవితం ముగిశాక ఆ ఆత్మ ప్రయాణం ఎటువైపు సాగుతుంది? ఎక్కడ మొదలవుతుంది? ఎక్కడికి వెళ్తుంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు వెతుకుదాం.
ఈ మొత్తం ప్రయాణానికి పునాదిలాంటి ఒకే ఒక సూత్రముందండి. అదే అంత మతి సో గతి. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే, చనిపోయే టైంలో మనసులో ఏది బలంగా నాటుకుపోయి ఉంటుందో ఆత్మ తర్వాతి ప్రయాణం కూడా అటువైపే సాగుతుంది.
సో ఈ ప్రయాణంలో మొత్తం మొదటి అడుగు భూమి మీద మనం పెంచుకున్న బంధాలు, అనుబంధాలే నిర్ణయిస్తాయి. మన జ్ఞాపకాలు, మన కోరికలు, ఇవే ఈ దశలో చాలా చాలా కీలకమైనవి.
దీన్ని మన ఆధారం ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఉదాహరణతో వివరిస్తుంది. అనుకుందాం, ఒక వ్యక్తికి తన పెంపుడు జంతువుతో విడదీయలేని బంధముంది. వాళ్ళ మనసంతా దానిమీదే ఉంది. అలాంటప్పుడు ఆ ఆత్మ మరుసటి జన్మలో ఆ జంతువుగానే పుట్టే అవకాశం ఉంటుందట. చూడండి, మన అనుబంధాలు మన గమనాన్ని ఎంతలా శాసించగలవో.
సరే, మరి ఉన్నత లోకాలకు వెళ్లాలనుకునే ఆత్మల సంగతేంటి? వాటికి మొదటి అడ్డంకేంటో తెలుసా? ఈ భూమిని వదిలి పైకి వెళ్లడమే. వినడానికి సింపుల్గా ఉన్నా ఇది అస్సలు సులభం కాదు. అవును, భౌతిక ప్రపంచాన్ని వదిలేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఒకవైపు భూమి గురుత్వాకర్షణ శక్తి కిందికి లాగుతుంటే, మరోవైపు మన జ్ఞాపకాలు, బంధాలు ఇవన్నీ ఆత్మను వెనక్కి లాగుతూనే ఉంటాయి. వీటన్నిటినీ దాటుకుని ముందుకు వెళ్ళాలి.
ఇక్కడే అసలు విషయముంది. ఆత్మ రెండు రకాల స్థితుల్లో ఉండొచ్చట. ఒకటి సాకారి, అంటే రూపంతో బంధాలతో అతుక్కుపోయుండటం. రెండోది నిరాకారి, అంటే రూపం, బంధాలు ఏమీ లేకుండా ఉండటం. ఈ అడ్డంకులను దాటగలదా లేదా అన్నది ఆత్మ ఈ రెండింటిలో ఏ స్థితిలో ఉందన్న దానిపైనే ఆధారపడి ఉంటుంది.
మరి ఈ నిరాకారి అంటే ఏంటి? ఆత్మ తనకున్న అన్ని బంధాలని, రూపాన్ని వదిలేసినప్పుడు అది ఎక్దం తేలికగా, ఫ్రీగా అయిపోతుంది. అప్పుడు భూమి ఆకర్షణ శక్తి దాన్ని పట్టుకోలేదు. దాంతో అది చాలా చాలా వేగంగా పై లోకాలకు దూసుకెళ్లగలదు.
భూమి ఆకర్షణను దాటగానే అసలు సిసలైన విశ్వయానం మొదలవుతుంది. ఇది మన ఊహకు కూడా అందని ఒక మహాప్రయాణం. అది ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం రండి.
మన ఆధారం ప్రకారం ఈ విశ్వం నిర్మాణం ఒకదానిమీద ఒకటి ఉన్న లోకాల్లాగా ఉంటుంది. చూడండి, మన బ్రహ్మాండం, దాన్ని దాటితే మహాబ్రహ్మాండం, ఆ తరువాత పరం మహాబ్రహ్మాండం, చివరికి అనంతమైన బేహద్ విశ్వం. ఆత్మ ఈ స్థాయిలన్నింటినీ దాటుకుంటూ వెళ్ళాలి.
అయితే ఇక్కడో చాలా ముఖ్యమైన నియమముంది. అదేంటంటే ఆత్మ ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళలేదు. దాని అంతిమ గమ్యమనేది ఒక చాయిస్ కాదు, అది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయుంటుంది. ప్రతి ఆత్మ తనను ఎవరు సృష్టించారో ఆ సృష్టికర్త దగ్గరకు మాత్రమే తిరిగి వెళ్ళగలదు. ఇదే విశ్వనియమం. అవును, కరెక్టే. ఇన్ని యుగాలు, ఇన్ని జన్మల తర్వాత ఒక ఆత్మ తన మూలమేంటో, తనను సృష్టించింది ఎవరో ఎలా తెలుసుకుంటుంది? ఆ రహస్యమేంటో చూద్దాం. ప్రతి ఆత్మ మూలం దాని గమ్యాన్ని డిసైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్యాలక్సీ లెవెల్లో పుట్టిన ఆత్మ దాని సృష్టికర్త దగ్గరికే వెళ్తుంది. అలాగే ఒక బ్రహ్మాండ స్థాయిలో పుట్టిన ఆత్మ ఆ బ్రహ్మాండ అధిపతి దగ్గరికి చేరుకుంటుంది. అంటే ప్రతి ఆత్మ ప్రయాణం దాని మూలాన్ని వెతుక్కుంటూ సాగే ఒక జర్నీ అన్నమాట.
అదెలాగంటే, ఆత్మ యొక్క అసలు ఐడెంటిటీ, అంటే అది ఎవరో, ఎక్కడ్నుంచి వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ అంతా దాని చుట్టూ ఉన్న ఒక సూక్ష్మమైన పొరలో ఒక కాస్మిక్ రికార్డ్లాగా స్టోరై ఉంటుందట. ఆత్మ పైపైకి ప్రయాణిస్తూ జ్ఞానాన్ని సంపాదించే కొద్దీ ఈ రికార్డ్ అన్లాక్ అయి దాని నిజ స్వరూపం దానికి తెలుస్తుంది.
సరే, తన సృష్టికర్తను చేరుకుంది. జర్నీ అయిపోయిందా? లేదండి. అక్కడే అసలైన ట్విస్టుంది. ఆత్మ ముందు ఒక ఫైనల్ చాయిస్ ఉంటుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ప్రయాణం ఎప్పుడూ సృష్టికర్తలో కలిసిపోవటంతోనే ముగియాల్సిన అవసరం లేదు. చాలా ఆత్మలు కంప్లీట్ నాలెడ్జ్ పొందాక ముక్తి అంటే పూర్తిగా కలిసిపోవడం కాకుండా జీవన్ముక్తిని ఎంచుకుంటాయట. అంటే అవి తమ సొంత ఉనికిని ఉంచుకుని పూర్తి స్వేచ్ఛతో, చైతన్యంతో ఈ విశ్వాన్ని అనుభవిస్తూనే ఉంటాయి. చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. మన ఆధారం ఒక పెద్ద ప్రశ్నను మన ముందుంచుతోంది. ఒకవేళ ఆ సృష్టికర్తే మనిషి రూపంలో భూమి మీదకు వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? తన సృష్టించిన ఆత్మలను వెనక్కి పిలిచేంత గురుత్వాకర్షణ శక్తి ఆ మానవ రూపానికి ఉండకపోవచ్చా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే కదా.